Hi friends, good morning. నేను ఇప్పుడు వీటితో మీకు టిక్కీలు చేసి చూపిస్తాను. ఇవి ఎర్రశనగలు వన్ డే నానబెట్టుకున్నాను, తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా మొలకలు వచ్చినాయి. Healthy అండ్ బ్రేక్ఫాస్ట్కి ఇవి ఇప్పుడు మాకు చూడండి మొలకలు ఎలా వచ్చినాయో. ఇవైతే కుక్కర్లో పెట్టి ఒక విజిల్స్ రానిస్తాను, ఉడుకుతాయి. అవి టిక్కీలు చేస్తాను, మీకు చూపిస్తాను. కొంచెం అయితే వాటర్ వేసుకుందాం. ఇవైతే మెత్తగా అయినాయి ఫ్రెండ్స్. వీటిని మెత్తగా మ్యాష్ చేసుకుందాం. చూడండి మెత్తగా అయిపోయినాయి. ఒక విజిలే రానిచ్చాను. ఇదైతే మొత్తం ఇలా మ్యాష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో ఏమేమి వేయాలో చెప్తాను. అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి, మనకు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. అన్నీ లైట్గా వేసుకోవటమే, ఎక్కువ అవసరం లేదు, మనం కొంచెమే కాబట్టి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు. కరివేపాకు ఎప్పుడైనా ఇలా కట్ చేసుకోవాలి. మనం తినే ప్రతి ముద్దకి నోట్లోకి వెళ్ళిద్ది. అదే ఆకు వేసుకుంటే మనం పడేస్తాము. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా వేసాను. ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంకెలాగా దాన్ని చేసుకోవాలి. దీన్ని అయితే మొత్తం ఇలా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా టిక్కీలా చేసుకోవటమేను. అట్ల పెన్ను అయితే పెట్టాను, ఆయిల్ వేసుకొని టిక్కీలు చేసి కాల్చుకోవటమే. ఇలా అయితే చేసుకున్నాను మొత్తం టిక్కీలు. కట్లెట్ కూడా అంటారు వీటిని. Healthy అండ్ బ్రేక్ఫాస్ట్ కదా, మొలకెత్తిన శనగలు కదా. నేను లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి. Healthy and breakfast ఎర్ర శనగలు, మొలకెత్తిన శనగలతో కట్లెట్. సిమ్లో పెట్టుకొని వీటిని కాల్చుకోవాలి.
టూ సైడ్స్ అలా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. హైలో పెట్టుకుంటే మాడిపోయింది కదా, సిమ్లోనే అట్టు పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. వన్ సైడ్ కాల్చాను, టూ సైడ్ కూడా వేసాను. ఇలా అయితే కాలని ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉన్నాయో. ఎమ్మి ఎమ్మి కట్లెట్ మళ్ళీ వేసాను. మీరైతే నా లాంగ్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి కట్లెట్ భలే ఉన్నాయి, సూపర్గా వచ్చాయి, బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, టిక్కీలు అండ్ కట్లెట్ రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. Healthy and breakfast. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి. Healthy and breakfast long video చూడండి, ఎలా చేయాలో పెడతాను, మీరు ఒకసారి ట్రై చేయండి. మొలకెత్తిన ఎర్ర శనగలతో కట్లెట్ ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉన్నాయి. నేను టేస్ట్ చేసి మీకు చెప్తున్నాను, చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా లాంగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో ఎమ్మి ఎమ్మి ఫుడ్ కట్లెట్ చూడండి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయి. లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియో అయితే తప్పకుండా చూడండి. ఇంకొక ఐటెంతో మీ ముందుకు వస్తాను మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. Okay friends, bye bye.